మహాశివరాత్రి జాతర సందర్భంగా rajannasiricilla జిల్లా రుద్రంగి మండల కేంద్రంలోని అటవీ ప్రాంతంలో వెలిసిన శ్రీ బుగ్గ రాజరాజేశ్వర స్వామి ఆలయంలో జరిగే కళ్యాణం జాతర మహోత్సవానికి అన్ని ఏర్పాట్లు పూర్తి చేసినట్లు ఆలయ చైర్మన్ పుట్కపు రాజిరెడ్డి తెలిపారు. ఈ సందర్భంగా కమిటీ సభ్యుడు ఇప్పా మహేష్ మాట్లాడుతూ ప్రతి ఏటా శివరాత్రి పర్వదినం రోజున శ్రీ బుగ్గ రాజరాజేశ్వరి వారి కళ్యాణం జాతర నిర్వహిస్తామని, అందులో భాగంగా ఆలయం చుట్టూ పరిసరాలను శుభ్రం చేసి విద్యుత్ దీపాలను అమర్చామని అన్నారు. ఆలయానికి సంబంధించిన పెయింటింగ్ పనులు కూడా పూర్తయ్యాయని, వచ్చే భక్తులకు త్రాగునీటి సౌకర్యం, కళ్యాణం జరిగే చోట చలువ పందిళ్లు వేశామని తెలిపారు. 26వ తేదీన స్వామివారి కళ్యాణం, 27వ తేదీన జాతర, అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు తెలిపారు. శ్రీ బుగ్గ రాజరాజేశ్వర స్వామి జాతరకు విరాళాలు అందించినటువంటి దాతలకు ధన్యవాదాలు తెలిపారు. భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని స్వామివారి జాతర కళ్యాణ మహోత్సవంలో పాల్గొనాలని కోరారు. ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ సహకారంతో ఆలయ ఆవరణలో డ్రైనేజీ, సీసీ రోడ్డు నిర్మించడం జరిగిందని, రానున్న రోజుల్లో ఎమ్మెల్యే సహకారంతో ఆలయం మరింత అభివృద్ధి చెందుతుందని అన్నారు.
బుగ్గరాజ రాజేశ్వర స్వామి జాతర మహోత్సవం 26 బుధవారం రోజున కళ్యాణ మహోత్సవం ఉన్నది. బేస్తవారం రోజున అన్నదాన కార్యక్రమం. భక్తులెల్లా అందరూ బుగ్గరాజ రాజేశ్వర స్వామి దేవస్థానంకు వచ్చి దేవుని దర్శించుకొని అన్నదాన కార్యక్రమం పాల్గొని అన్ని సహాయ సహకారాలు పొందాలని.
మహాశివరాత్రిని పురస్కరించుకొని రుద్రంగి గ్రామంలో కొలువైన శ్రీ బుగ్గరాజరాజేశ్వర స్వామి కళ్యాణ మహోత్సవము తేదీ 26 బుధవారం రోజున కళ్యాణ మహోత్సవం జరపబడును. అదేవిధంగా 27 గురువారం రోజున మహాన్నదాన కార్యక్రమం కలదు. ఇట్టి కార్యక్రమంలో ప్రజలు కానీ భక్తులు కానీ అధిక సంఖ్యలో పాల్గొనాలని కోరుకుంటూ, అదేవిధంగా ఈ సంవత్సరము ఆలయ అభివృద్ధి ఎంతగానో జరిగింది. ఇది గౌరవ ఎమ్మెల్యే ప్రభుత్వ ఆదిశీనన్న గారి సూచన మేరకు భక్తుల సహాయ సహకారాలు, దాతల యొక్క సహాయ సహకారాలతోటి, గ్రామ ప్రజల యొక్క అండదండలతోటి ఈ స్థాయికి రావడం జరిగింది. ఇట్టి సహాయ సహకారాలు అందించి ఆలయ అభివృద్ధికి సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ఆలయ కమిటీ పక్షాన హృదయపూర్వక కృతజ్ఞతలు చెప్తున్నాము. అదేవిధంగా ఆలయ అభివృద్ధి ఇంకెంతగానో ఉంది, ఎంత చేసినా తక్కువనే అనిపిస్తుంది. కాబట్టి భక్తులు ప్రతి ఒక్కరూ ఎవరైనా గ్రామ ప్రజలు కానీ ప్రముఖులు కానీ మీకు తోచిన విధంగా వస్తు రూపేణా, కనక రూపేణా, ధన రూపేణా ఏ విధంగానైనా ఆలయ అభివృద్ధికి సహకరిస్తారని ఆశిస్తున్నాము. అదేవిధంగా గౌరవ ఎమ్మెల్యే గారు కూడా ఆలయ అభివృద్ధికి హామీ ఇవ్వడం జరిగింది. మొన్నటికి మొన్న అడగగానే ఆలయం కోతకు గురవుతుంది, రహదారి అనగానే సీసీ రోడ్డు నిర్మాణం చేపట్టడం జరిగింది. అదేవిధంగా రానున్న రోజుల్లో కూడా ఆలయాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేస్తానని చెప్పడం జరిగింది. గత మాసం క్రితమే ఆలయాన్ని ఎమ్మెల్యే గారు సందర్శించి దీన్ని ఈ విధంగా అభివృద్ధి చేయండి మాకు సూచనలు ఇవ్వడంతో ఆ విధంగా అభివృద్ధి చేసి చూపించినాము. మున్ముందు కూడా వారి సహాయ సహకారాలతో, గ్రామ ప్రజల సహాయ సహకారాలతో ఆలయాన్ని మరింత అభివృద్ధి చేస్తామని కోరుకుంటున్నాము.